Hi everyone, welcome to Bomma Hariprasad legal channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, తండ్రి సొంతగా సంపాదించిన ఆస్తిలో కూతురికి ఏ ఏ సందర్భాల్లో ఆస్తి మీద హక్కు ఉండదు, ఆస్తి అడిగే హక్కు లేదు, ఆస్తికి సంబంధించిన వాటాను అడిగే హక్కు లేదు, ఏ ఏ సందర్భాల్లో అనేటటువంటిది ఈ ప్రోగ్రాంలో చూద్దాం. ఇది తెలుసుకోబోయే ముందు హిందూ వారసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు, హిందూ సక్సెషన్ యాక్ట్ పంతొమ్మిది వందల యాభై ఆరు గురించి చిన్న వివరణ. ఈ వివరణ అయిన తర్వాత ఏ ఏ సందర్భాలలో తండ్రి ఆస్తిలో కూతురు వాటా అడిగే హక్కు కోల్పోతుంది అనే విషయాన్ని తెలియజేస్తాను. హిందూ వారసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు గురించి చిన్న వివరణ. హిందూ వారసత్వం గురించి చూసినట్లయితే ఆస్తి అనేటటువంటిది రెండు రకాలుగా సంక్రమించబడుతుంది. ఒకటి ఏంటంటే, ఒకటి స్వార్జితము, రెండు పిత్రార్జితము. స్వార్జితము పిత్రార్జితము గురించి మన ఛానల్లో ఒక ప్రోగ్రాం చేయటం జరిగింది. ఎవరికైనా కావాలంటే మీరు ఆ ప్రోగ్రాం చూడొచ్చు. ఒక వ్యక్తి తన జీవిత కాలంలో సంపాదించిన ఆస్తి ఏదైనాను అది తన స్వార్జితము. అదేవిధంగా పిత్రార్జితము అంటే తాత ముత్తాతల నుండి, తండ్రుల నుండి సంక్రమించిన ఆస్తిని పిత్రార్జితము అంటారు. పూర్వీకుల నుండి సంక్రమించిన ఆస్తిని పిత్రార్జితము అంటారు. అలాంటి ఆస్తిపై ఆ వ్యక్తులకు ఉండే హక్కుల గురించి తెలియజేసే చట్టమే హిందూ వారసత్వ చట్టము పంతొమ్మిది వందల యాభై ఆరు. ఆస్తిని తండ్రి తాకట్టు పెట్టుటకు, అమ్ముటకు, వేరొకరికి దానం ఇచ్చుటకు ఎవరి అనుమతి అవసరం లేకుండానే తన స్వార్జితము కాబట్టి తను ఏ విధమైనటువంటి లావాదేవీలైనా చేసే హక్కు తన స్వార్జితం కాబట్టి తండ్రికి ఉంటుంది. అదే తండ్రి ఆస్తిలో వాటాను ఏ ఏ సందర్భంలో కోరరాదు కూతురు అనేటటువంటిది తెలియజేస్తాను. నెంబర్ వన్ వచ్చేసి, తండ్రి సొంతగా సంపాదించిన ఆస్తికి బ్రతికి ఉండగా అతను గిఫ్ట్ డీడ్ కానీ, సేల్ డీడ్ కానీ, వీలునామా కానీ రాస్తే అట్టి ఆస్తిపై ఆ స్త్రీకి అడిగే వాటా అడిగే హక్కును కోల్పోతుంది. అంటే తండ్రి సొంతగా సంపాదించిన ఆస్తిలో తన కుమారుడికే యావదాస్తి చెందాలని రాస్తే, లేదా తన భార్యకే నా యావదాస్తి చెందాలని రాస్తే, మరియు ఇతరులకు ఎవరికైనా నా యావదాస్తి చెందాలని వీలునామా రాస్తే, ఎవరికైనా అమ్మినా, ఇలాంటి సందర్భాలలో ఆ ఆస్తిలో వాటా అడిగే హక్కు కూతురికి లేదు, కోల్పోతుంది, హక్కుని కోల్పోతుంది ఈ యొక్క సందర్భంలో. మరియు ఇంకొక సందర్భం ఏంటంటే, ఈ చట్టం రాకముందే ఆస్తి పంపకాలు జరిగాయి అనుకుందాం. ఉదాహరణకి ఆస్తి పంపకాలు చట్టపరంగా చట్టబద్ధంగా జరిగి దస్తావేజులు రాసుకొని రిజిస్ట్రేషన్ చేయించుకుంటే, రిజిస్ట్రేషన్ చేసుకొని అదేవిధంగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే అందరికీ పట్టాదారు పాస్ పుస్తకాలు పట్టాదారు పాస్ పుస్తకాలు వచ్చుంటే ఇప్పుడు ఆ మహిళ కేసు పెట్టడం కుదరదు. ఆ మహిళకు ఆ మహిళ వాటా అడిగే హక్కుని కోల్పోతుంది. ఎందుకంటే ఎందుకంటే చట్టం రాకముందు జరిగినటువంటి విషయం కాబట్టి, చట్టం రాకమునుపు జరిగింది కాబట్టి ఈ సందర్భంలో స్త్రీ వాటా అడిగే హక్కు కోల్పోతుంది. ఇంకో సందర్భం ఏంటంటే ఇంకో సందర్భం ఏంటంటే ఆస్తి వద్దని చెప్పేసి కూతురు వెళ్ళిపోయింది, అంటే పెళ్లి జరిగింది, అత్తారింటికి వెళ్ళిపోయింది అనుకుందాం. ఉదాహరణకు చెప్తున్నాను, నలుగురు అన్నదమ్ములు ఒక ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారనుకుందాం. అయితే అందులో ఒకరు ఆస్తి వద్దని చెప్పింది అని అనుకుందాం. ఆ తర్వాత నలుగురు అన్నదమ్ములు ఆస్తి పంపకాలు చేసేసుకొని దస్తావేజులు రాసుకొని చట్టబద్ధంగా చట్టపరంగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు అనుకుందాం. ఒక ఇరవై ముప్పై సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆ మహిళ ఆ చెల్లెలు వచ్చి నాకు ఆస్తిలో వాటా ఉంది, నాకు వాటా అడిగే హక్కు ఉంది, నాకు కూడా ఆస్తిని ఇవ్వండి, అది భూమైనా కావచ్చు, ఇంటి స్థలాలైనా కావచ్చు, భూములైనా కావచ్చు, ఆస్తి అయినా కావచ్చు, అదే ఇంటి స్థలమైనా కావచ్చు, అడిగారు అడిగింది అని అనుకుందాం. అలా వెళ్ళిపోయి ఇరవై ముప్పై సంవత్సరాల తర్వాత భూమి రేట్లు పెరిగాయి కాబట్టి అత్యాశతో వచ్చి నాకు కూడా వాటా ఉంది, నా వాటా నాకు ఇవ్వండి అనే హక్కు లేదు. అంటే అది ఒకవేళ దస్తావేజులు ఏమి రాసుకోలేదు కాబట్టి ఒకవేళ అది కోర్టులో కేసు వేస్తే అది వేరే విషయము, ఆ టాపిక్ గురించి మళ్ళీ తెలియజేస్తాను. ఎందుకు చెప్పానంటే అలా వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వచ్చే అడిగే హక్కుని కోల్పోతుంది. ఎందుకంటే అంతకుముందే వీళ్ళు సెటిల్మెంట్ చేసుకొని ఉంటారు. ఒకవేళ చేసుకొని లేకపోతే నిజంగా ఆ కూతురికి, ఆ చెల్లెలకి, మహిళకి ఆస్తి ఆస్తి వచ్చే ఆస్తి వచ్చేది ఉండి ఉంటే అది వేరే విషయం, అది తర్వాత ప్రోగ్రాంలో చెప్తాను. ప్రస్తుతానికి ఏంటిదంటే ఏ ఏ సందర్భాలలో ఆస్తి హక్కును మహిళ ఆస్తి ఆస్తిలో వాటాను కోల్పోతుంది, ఏ ఏ సందర్భాలు అంటే ఆ విషయం గురించి చెప్తున్నాను. ఒకవేళ అప్పుడే తీసుకొని ఉంటే డబ్బు రూపం కానీ, ధన రూపం ధన రూపం కానీ, వస్తు రూపం కానీ, లేదా ప్లేస్ కానీ ఏదైనా తీసుకొని ఉంటే మళ్ళీ అడిగే హక్కుని కోల్పోతుంది. తీసుకోకుండా ఉంటే అది వేరే విషయము. తీసుకొని ఉంటే మళ్ళీ అడగరాదనమాట, హక్కుని కోల్పోతుంది, వాటా అడిగే హక్కుని. ఇంకొక సందర్భం ఏంటిదంటే హక్కు విడుదల పత్రం గురించి తెలియజేస్తాను. హక్కు విడుదల పత్రం రాసుకుంటే తర్వాత ఏ ఇబ్బందులు ఉన్నా హక్కు విడుదల పత్రము చూయించుకోవచ్చు. ఉదాహరణకి ఒక నలుగురు అన్నదమ్ములు, ఒక్కరే చెల్లెలు ఉన్నారు అనుకుందాము. ఆ చెల్లెలకి వివాహం చేశారు, అయిపోయింది. ఒకవేళ ప్రేమపూర్వకంగా చెల్లెకి ఆస్తి ఇవ్వాలనుకుంటే అప్పుడే ఇచ్చేస్తే వాటలు పంచుకుంటే క్లియర్ అయిపోతుంది. లేదా నాకు వద్దులే వద్దులే అన్నయ్య నాకు ఆస్తి అని చెప్పేసి అన్నారు అనుకోండి, అప్పుడు హక్కు విడుదల పత్రం రాసుకోవచ్చు అనమాట. ఈ ఇటు సంబంధించిన ఆస్తికి నాకు ఏ విధమైనటువంటి హక్కు లేదు, నేను హక్కుని విడుదల చేసుకుంటున్నాను అని చెప్పేసి హక్కు విడుదల పత్రం ఒకటి రాసుకొని సంతకాలు పెట్టుకోవచ్చు. ఇలా చేసిన తర్వాత మళ్ళీ ఒక పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాల తర్వాత మళ్ళీ వాళ్ళు వచ్చి నాకు ఆస్తిలో వాటా ఉంది, నాది నాకు ఇవ్వండి, నా తండ్రి గారి ఆస్తి అని చెప్పేసి అడిగే హక్కు కోల్పోతుంది అన్నమాట. ఎందుకంటే హక్కు విడుదల పత్రం రాసుకున్నారు కాబట్టి మళ్ళీ అడిగే అవకాశము, హక్కును కోల్పోతుంది. ఆ హక్కు విడుదల పత్రం మీద సంతకం పెట్టి ఉంటే, లేదా నాకు కొంత నేను వస్తు రూపం కానీ ధన రూపం కానీ నాకు ఏదైనా ఇవ్వండి, ఆస్తిలో నాకు భూములు కానీ ఎటువంటి ఆస్తి అవసరం లేదు, వస్తు రూపంలో ధన రూపంలో ఇవ్వండి అని చెప్పేసి చెప్పి దానికి అన్నదమ్ములు చెల్లెలు అంగీకరించి ఉంటే, అలా హక్కు విడుదల పత్రం రాసుకొని ఉంటే ఓకే. ఆ హక్కు విడుదల పత్రం రాసుకున్న తర్వాత కూడా మళ్ళీ నాకు వాటా ఉంది నాన్నగారి ఆస్తిలో తండ్రి గారి ఆస్తిలో అని అడగటానికి హక్కు లేదు. ఎందుకంటే హక్కు విడుదల పత్రం రాసుకున్నారు. హక్కు విడుదల పత్రం అంటే నాకు సంబంధించినటువంటి నాకు వచ్చేటటువంటి వాటా నాకు హక్కు లేదు, విడుదల చేసుకుంటున్నాను అని చెప్పేసి హక్కు విడుదల పత్రము రాసుకుంటే ఎటువంటి ఇబ్బందులు ఉండవు అన్నమాట. రాసుకున్న తర్వాత వచ్చి అడిగే అవకాశాన్ని కోల్పోతుంది. ఈ సందర్భంలో కూడా ఒక కూతురు, ఒక మహిళ ఆస్తి వాటాను తండ్రి గారి ఆస్తిలో వాటాను అడిగే హక్కు కోల్పోతుంది. అదేవిధంగా మరొక ఉదాహరణ ఏంటంటే, పూర్వీకులు ఎవరైనా సరే ఎవరికైనా ఒక ఆస్తిని బహుమతిగా ఇస్తే అట్టి ఆస్తిని మళ్ళీ తర్వాత ఇది మా పూర్వీకుల ఆస్తి, అట్టి ఆస్తిలో నాకు వాటా వస్తుంది అని అడిగే హక్కుని కోల్పోతారు. బహుమతిగా ఇచ్చి ఉంటారు, అందు అది వారి పొజిషన్లో ఉంటుంది, వారు తరతరాలుగా అనుభవిస్తున్నారు కాబట్టి అట్టి ఆస్తిలో వాటా అడిగే హక్కును మహిళ కోల్పోతుంది. ఇన్ని ఈ సందర్భాలలో ఒక కూతురు ఆస్తిలో వాటా అడిగే హక్కుని కోల్పోతుంది. స్థిరాస్తి అంటే ఇల్లు, పొలం, భూములు మొదలగునవి స్థిరాస్తి కిందికి వస్తాయి. చరాస్తులు అంటే ధనము, బంగారము, ఈ విధంగా కొన్ని చరాస్తుల కిందికి వస్తాయి. అంటే ప్రామిసరీ నోటు కూడా చరాస్తి కిందికే వస్తుంది. ఈ విధంగా కొన్ని సందర్భాలలో మహిళ ఆస్తిలో వాటా అడిగే హక్కుని కోల్పోతుంది. మన ఛానల్లో అన్ని లీగల్కి సంబంధించినటువంటి విషయాలే ఉంటాయి. ఎవరైనా కావాలనుకుంటే చూడొచ్చు. అంటే సామాన్యుల కోసం చేస్తున్నాము, ఎక్స్పర్ట్స్ కోసం కాదు. ఒక సగటు మనిషికి చట్టాల గురించి ఎంతో కొంత అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మాత్రమే చేస్తున్నాం, ఎక్స్పర్ట్స్ కోసం కాదండి. ఉదాహరణగా ఉదయం నిద్రలేచిన దగ్గర నుంచి బయటికి వచ్చిన దగ్గర నుంచి ప్రతి మనిషి చేసే చర్యకి చట్టాలతో సంబంధం ఉంటుంది. ఉదాహరణగా వాహనం నడుపుకుంటూ వెళ్ళేటప్పుడు రాంగ్ రూట్లో వెళ్ళకూడదు, కరెక్ట్ రూట్లోనే వెళ్ళాలి, రాంగ్ రూట్లో వెళ్ళకూడదు. ఈ విధంగా చట్టం అనేటటువంటిది ప్రతి మనిషికి చట్టాల గురించి తెలుసుకోవటం అవసరము. అందుకు అందుకొరకు ఎంతో కొంత న్యాయ సమాచారాన్ని అందించే ప్రయత్నం చేస్తున్నాను. ఫస్ట్ టైం చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, ఇతరులకి షేర్ చేయండి. సామాన్యుల కోసం చేస్తున్నాం కాబట్టి ఒక సగటు మనిషికి చట్టాల గురించి తెలియజేయాలనేదే ఈ చిన్న ప్రయత్నము. మరొక టాపిక్తో మరొక వీడియోలో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.
Thank you for watching. Please subscribe.